నమస్కారం. మీకు ముఖ్యమైన ఉద్యోగ సమాచారం అందిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ కర్నూలు జిల్లా medical and health officer DMHO Kurnool నుండి వాక్-ఇన్ ఇంటర్వ్యూ ద్వారా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఖాళీగా ఉన్న పోస్టులు: Medical Officer ఒక్క పోస్ట్, జీతం 61,960. Audiologist మరియు Speech Therapist ఒక్క పోస్ట్, జీతం ₹36,465. Social Worker ఒక్క పోస్ట్, జీతం ₹20,102. సైకాలజిస్ట్ ఒక్క పోస్ట్, జీతం ₹33,075. optometrist ఒక్క పోస్ట్, జీతం ₹29,549. డెంటల్ టెక్నీషియన్ ఒక్క పోస్ట్, జీతం ₹21,879. ఇంటర్వ్యూ తేదీ ఫిబ్రవరి 6, 2025. సమయం ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు. వేదిక DMHO కార్యాలయం, కర్నూలు. విద్యార్హతలు: Medical Officer, MBBS, AP Medical Council నమోదు తప్పనిసరి. Audiologist and Speech Therapist, bachelor's degree in speech and language pathology. Social Worker, MSW MA, social work. Psychologist, masters in child psychology. Optometrist, bachelor's లేదా masters in optometry. Dental technician, 1 లేదా 2 ఏళ్ల కోర్సు. వయోపరిమితి జూలై 1, 2024 నాటికి. సాధారణ అభ్యర్థులకు గరిష్టంగా 42 సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ 5 సంవత్సరాల సడలింపు ఉంటుంది, 47 సంవత్సరాలు. ఎక్స్ సర్వీస్మెన్ 3 సంవత్సరాలు సడలింపు ఉంటుంది, 45 సంవత్సరాలు ప్లస్ సేవాకాలం. పీడబ్ల్యూడి అభ్యర్థులకు 10 సంవత్సరాలు సడలింపు ఉంటుంది, గరిష్టంగా 52 సంవత్సరాలు. అప్లికేషన్ ప్రక్రియ: దరఖాస్తు ఫారం కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. డౌన్లోడ్ చేసిన దరఖాస్తు నింపిన తరువాత వీటిని జత చేయండి. ఎస్ఎస్సి సర్టిఫికెట్, విద్యార్హతలకు సంబంధించిన సర్టిఫికేట్లు, ఏపీ మెడికల్ కౌన్సిల్ లేదా ఇతర సంబంధిత బోర్డులో రిజిస్ట్రేషన్, కుల ధృవీకరణ పత్రం, ఈడబ్ల్యూఎస్ ధృవీకరణ పత్రం, ఆరోగ్య పరిమితి ధృవీకరణ పత్రం, అనుభవ ధృవీకరణ పత్రం, పూర్తిగా భర్తీ చేసిన దరఖాస్తు ఫారం, డిడి అప్లికేషన్ ఫీజు చెల్లింపు రసీదు. అప్లికేషన్ ఫీజు సాధారణ అభ్యర్థులకు ₹500, ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకు ₹200. DD District Medical and Health Officer, Kurnool పేరిట చెల్లించాలి. సెలక్షన్ విధానం: మొత్తం 100 మార్కులకు 75% విద్యార్హత మార్కుల ప్రాతిపదికన 10 మార్కులు అనుభవానికి, ప్రతి పూర్తయిన సంవత్సరానికి 1 మార్కు, 15 మార్కులు కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ సేవలకు, కోవిడ్-19 సేవలకు అదనపు వెయిటేజీ 5 మార్కులు 6 నెలల సేవకు, 10 మార్కులు 1 సంవత్సరాల సేవకు, 15 మార్కులు 1.5 సంవత్సరాల సేవకు. ఫైనల్ ఎంపిక మెరిట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా జరుగుతుంది. ప్రత్యేక సూచనలు: అప్లికేషన్ పూర్తిగా స్పష్టంగా ఉండాలి. అస్పష్టమైన లేదా ఆలస్యంగా సమర్పించిన దరఖాస్తులను తిరస్కరించబడతాయి. ఎంపికైన అభ్యర్థులు తమ నియమిత ప్రధాన కార్యాలయంలోనే ఉండాలి. అధికారిక వెబ్సైట్ను తరచుగా పరిశీలించండి. ఇది అద్భుతమైన అవకాశం. ఆసక్తి ఉన్న అభ్యర్థులు తగిన డాక్యుమెంట్లతో ఫిబ్రవరి 6, 2025న DMHO కార్యాలయంలో హాజరవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.